సోలార్ సిస్టమ్ ఏర్పాటు చేసుకోవాలంటే భారీగా ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఇక సామాన్య ప్రజలు అంత మొత్తం వెచ్చించలేని స్థితి ఉంటుంది. అందుకే ప్రజలకు రుణభారం లేకుండా భారీగా సబ్సిడీ ఇస్తూ సోలార్ సిస్టమ్ను అందజేసేందుకు ప్రధానమంత్రి సూర్యోదయ్ యోజన పథకాన్ని తీసుకుని వచ్చింది. ఈ పథకం కింద సోలార్ సిస్టము ఇన్స్టాల్ చేసుకునే వారికి గుడ్ న్యూస్ చెప్పింది. ఆ వివరాలు తెలుసుకునే ముందు ఈ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలు చూసుకున్నట్టయితే దేశ ప్రజలకు కేంద్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ఇక ప్రధానమంత్రి సూర్యోదయ్ యోజన పథకం కింద రూట్ టాప్ సోలార్ ఇన్స్టలేషన్ కు ఇస్తున్నటువంటి సబ్సిడీని భారీగా పెంచేందుకు సిద్ధమైనట్లు ప్రకటించింది. ఇప్పుడు నలభై శాతం సబ్సిడీ ఇస్తుండగా దానికి అరవై శాతం పెంచేందుకు సిద్ధమైనట్లు కేంద్రం పునరుత్పాదక ఇంధనం శాఖ మంత్రి ఆర్కే సింగ్ ప్రకటించారు. ఇక ఇంతకీ ఈ పథకం వివరాలేంటో ఒక్కసారి చూద్దాం. దేశంలోని విద్యుత్ వినియోగం నానాటికి పెరిగిపోతూ ఉంది. ఇక దీంతో పెరుగుతున్న విద్యుత్ వినియోగానికి అనుగుణంగా పునరుత్పత్తి ఇంధనాన్ని వినియోగించుకునేలా సౌర వ్యవస్థ ద్వారా విద్యుత్ పొందేందుకు వీలుగా సోలార్ సిస్టమ్ను అందిస్తుంది కేంద్ర ప్రభుత్వం. అయితే సోలార్ సిస్టమ్ ఏర్పాటు చేసుకోవాలంటే భారీగా ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఇక సామాన్య ప్రజలు అంత మొత్తం వెచ్చించలేని స్థితి ఉంటుంది. అందుకే ప్రజలకు రుణభారం లేకుండా భారీగా సబ్సిడీ ఇస్తూ సోలార్ సిస్టమ్ను అందజేసేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సూర్యోదయ్ యోజన పథకాన్ని తీసుకుని వచ్చింది. ఈ పథకం కింద సోలార్ సిస్టమ్ ఇన్స్టాల్ చేసుకునే వారికి నలభై శాతం సబ్సిడీ అందించింది కేంద్ర ప్రభుత్వం. ఇక ప్రస్తుతం ఇస్తున్నటువంటి నలభై శాతం సబ్సిడీని అరవై శాతానికి పెంచే యోచనలో ఉన్నట్లు కేంద్ర మంత్రి ఆర్కే సింగ్ ప్రకటించారు. ఇక మూడు వందల యూనిట్ల కంటే తక్కువ విద్యుత్ వినియోగం ఉన్న వినియోగదారులు సోలార్ సిస్టమ్ కోసం దరఖాస్తు చేసుకుంటే కేంద్రం అరవై శాతం సబ్సిడీతో సోలార్ సిస్టమ్ను అందిస్తుంది. ఇక మిగిలిన నలభై శాతం రుణాన్ని లబ్ధిదారులకు చెల్లించాల్సి ఉంటుంది. మిగిలిన నలభై శాతం రుణాన్ని లబ్ధిదారులు చెల్లించాల్సి ఉంటుంది. ఈ పథకం ప్రతి రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు ఏర్పాటు చేసినటువంటి స్పెషల్ పర్పస్ వెహికల్స్ ద్వారా ఈ పథకం అమలు చేయడం జరుగుతుంది. ఇక రుణాల చెల్లింపు కాల పరిమితి పది సంవత్సరాల వరకు ఉంటుందని కేంద్ర మంత్రి తెలిపారు. అయితే నలభై శాతం డబ్బులు ఎప్పుడైతే చెల్లిస్తారో అప్పుడే roof top solar infrastructure installation చేస్తారు. ఒకవేళ మీ అవసరానికి మించి విద్యుత్ ఉత్పత్తి అయినట్లయితే దాన్ని డిస్కిమ్లకు విక్రయించవచ్చని కేంద్ర ప్రభుత్వం చెబుతుంది. కాగా కేంద్ర ప్రభుత్వం ఇటీవలే ప్రవేశపెట్టినటువంటి మధ్యంతర బడ్జెట్లో ఈ పథకానికి సంబంధించినటువంటి వివరాలను కూడా వెల్లడించింది. ఈ పథకం ద్వారా పది మిలియన్ల మంది లబ్ధిదారులు రూట్ టాప్ సోలార్ సిస్టమ్ను ఇన్స్టాలేషన్ ద్వారా మూడు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ను పొందేందుకు ఆస్కారం ఉంటుందని తెలియజేసింది. ఇక దీని ద్వారా సంవత్సరానికి పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల వరకు ఆదా అవుతుందని చెప్పారు. ఇక కేంద్ర ఆర్థిక శాఖ కార్యదర్శి టీవీ సోమనాథన్ మాట్లాడుతూ రూట్ టాప్ సోలార్ సిస్టమ్ కోసం కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో పదివేల కోట్లు కేటాయించడం జరిగిందని అన్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి సెస్ తెలుగు యూట్యూబ్ ఛానల్.